నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna. నేను సాయి చంద్ పెళ్ళిలో వీడియోలు అంటే తీయడం మిస్ అయిన వీడియోల గురించి చెప్తున్నాను. ఇది అంటే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఆటలు ఆడిపించే వీడియో అనమాట. అయితే ఒక బ బంతి పట్టుకోవాలి, పూల చెండని పూలతో ఇట్లా చెండులా తయారు చేసి అబ్బాయి కానీ అమ్మాయి కానీ అట్లా పట్టుకోవాలి. ఎవరైనా ఒకరు బంతి పూల చెండు అబ్బాయికి చేతికి ఇచ్చినామనుకో, అయితే ఈ పాట పాడుకుంటే పాడుకుంటా ఆడిపియాలన్నమాట. ఇలా ఆడిపించినప్పుడు చెండు ఇట్లా పైకి అనాలి. అమ్మాయికి అమ్మాయి పట్టుకున్నప్పుడు అబ్బాయికి అందకుండా పైకి ఇట్లా చేతి లేపాలి. మళ్ళీ అమ్మాయి పట్టుకు అబ్బాయి పట్టుకున్నప్పుడు అమ్మాయి అందుకుంటుంటే అబ్బాయి పైకి చే అంటే అందకుండా పైకి చేతి లేపాలన్నమాట. అట్లా ఆట, ఇదొక ఆట పెళ్ళిలో. మల్లెపూల చెండ్లు శ్రీకృష్ణ కలసిన పాలిండ్లు, కలవాలేము గెలవాలేము పోపొర శ్రీకృష్ణ, బంతులాడరావే రుక్మిణి బాగుగా ఈవేళ, బంతి ఇంతి చెంగల్వ చామంతి చా బంతి పూల చెండ్లు శ్రీకృష్ణ కలసిన పాలిండ్లు, కలవాలేము గెలవాలేము పోపొర శ్రీకృష్ణ, బంతులాడరావే రుక్మిణి బాగుగా ఈవేళ, బంతి ఇంతి చెంగల్వ చామంతి చామంతి పూల చెండ్లు శ్రీకృష్ణ కలసిన పాలిండ్లు, కలవాలేము గెలవాలేము పోపొర శ్రీకృష్ణ, బంతులాడరావే రుక్మిణి బాగుగా ఈవేళ, బంతి ఇంతి చెంగల్వ చామంతి గులాబీ పూల చెండ్లు శ్రీకృష్ణ కలసిన పాలిండ్లు, కలవాలేము గెలవాలేము పోపొర శ్రీకృష్ణ, బంతులాడరావే రుక్మిణి బాగుగా ఈవేళ, బంతి ఇంతి చెంగల్వ చామంతి కనకాంబరాల చెండ్లు శ్రీకృష్ణ కలసిన పాలిండ్లు, కలవాలేము గెలవాలేము పోపొర శ్రీకృష్ణ, బంతులాడరావే రుక్మిణి బాగుగా ఈవేళ, బంతి ఇంతి చెంగల్వ చామంతి. ఈ బంతి ఆట ఆడించడం అనమాట. ఇట్లా ఇంకా అంటే అబ్బాయి ఇట్లా పైకి ఎత్తాలి, అమ్మాయి అందుకొని పోవాలి. ఇట్లా ఇక ఒకరికొకరు ఇట్లా అందించుకోవాలన్నమాట. ఒకరు పట్టుకున్నప్పుడు ఒకరు బంతి అంది అందుకోవాలన్నమాట. ఎదురు బదురుగా ఒకరికొకరు ఎదురు బదురుగా కూర్చొని పాట పా పాడుకుంటే ఈ ఆట ఆడిపియాలన్నమాట, బంతి ఆట. పెళ్ళిలో ఇదొక వేడుక. వీలున్నవారు ఈ ఆట కూడా ఆడిపించుకోవచ్చు అన్నమాట.